బుడమేరు నుంచి బుడమేరు రెగ్యులేటర్, బుడమేరు నది మీద
చే అవతల మనిషివా మానవ మృగానవా? నిన్నటక నిన్న బుడమేరులకు గేట్లు ఉన్నాయి, గేట్లు ఎత్తేస్తారని మాట్లాడతాడు. ఇవాళ వచ్చి అది నది అంటాడు. వాక్కి నదికి తేడా తెలియదు. మా దరిద్రానికి నువ్వు ఒక నాయకుడివి, పైగా 5 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా చేసేవు రాష్ట్రానికి. సబ్జెక్ట్ ఉండదు, పాడు ఉండదు. ఎవడో ఒక బోగ్గడు ఒక స్క్రిప్ట్ రాసి ఇచ్చేస్తాడు, దాన్ని ఎట్టుకుని ఎగేసుకుని వచ్చేస్తావు. ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడ ఉంది? బుడమేరు వాగు ఎక్కడ ఉంది? చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోవడం ఏంటి? మైండ్ ఉండి మాట్లాడుతున్నావా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నావా? అర్థమవుతుందా? ఈ పిచ్చితనం తగలెట్టాలా? కానీ ఎప్పుడు రాజకీయాలు చేయాలి, ఎప్పుడు రాజకీయాలు చేయకూడదో కూడా నీకు తెలియదు. రాష్ట్రానికి బట్టి రాష్ట్రానికి శనిగాలు దాపరించేసేవన్నా. ఒక పక్కన వాళ్ళు వరదలో చిక్కుకొని నానా బాధలు పడుతున్నారా, తిండి తిప్పలు లేకుండాను సర్వస్వం కోల్పోయని చెప్పేసి ఏడుతున్నారా? అక్కడికి వెళ్ళి నువ్వేం చేస్తావయ్యా? వాళ్ళకి సహాయం చేయకపోగా సహాయక చర్యలకు అడ్డుపడి మరీ నువ్వు కొంతమంది మందనేసుకుని వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడతావయ్యా? సంబంధం లేకుండా మాట్లాడతావయ్యా చెప్పు. ఇవాళ బుడమేరు నది అయింది, రేపొద్దున సముద్రం అవుద్ది. చెప్పేసే ఇంకా నీకు నచ్చింది చెప్పుకుంటా పోయి ఇంక ఏంటా ఇంకేం చేస్తాం? జీరో నాలెడ్జ్ పర్సన్ అన్నమాట. శుద్ధ బొక్క, బొర్రలో ఏనా బొక్క ఉండదు, మట్టి తప్పితే మట్టి కూడా ఉండదు, ఖాళీ డొల్ల. ఎవడో చెప్తే ఎవడో స్క్రిప్ట్ ఇస్తేనే కానీ మాట్లాడలేని నువ్వు ఇలా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేటోడివి. నీకేమైనా సిగ్గు అనిపిస్తుంది అసలు? ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు, నీకైనా అర్థమవుతుందా? పోనీ ఉండాలిగా. పైగా మీడియా వాళ్ళు క్వశ్చన్లు అడిగారు అనుకో, ఏ ఫ్లో పోతుంది ఆగండి అయ్యా, ఫ్లో పోతుంది, ఏంది ఫ్లో పోయేది బొక్క, మాట్లాడేవాడు ఎట్టగానో మాట్లాడతాడు. నువ్వు ఆఖరిలో చెప్తావేటి మధ్యలో అడగకపోతే? ఒకవేళ అంతా అయిపోయిన తర్వాత అడుగుదాంలే సమాధానం చెప్తారు కదా చెప్పి అనుకున్నావు అనుకో, అంతా అయిపోయిన తర్వాత సమాధానం చెప్పడు. అంతా అయిపోయిన తర్వాత ఇటే ఇటే చూస్తాడు, ఇట్టా అట్టా చూడగానే అయిపోయిందని అర్థం అన్నమాట. అంటే రెడీగా ఉండండి, ఎవరైనా క్వశ్చన్ అడిగితే జై జగన్ అని అంటే టైం అయిపోయింది వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అని అంటాడు. ఈలోపు మీడియా ప్రతినిధి ఎవరో ఒక అతను ఒక క్వశ్చన్ అడుగుదాం అని చెప్పేసి ట్రై చేస్తాడు. ఈలోపు వెనకాల జై జగన్ అంటాడు ఒకడు. అంటే మన్నంతా జై జగన్ అనగానే ఇదే సందని చెప్పేసి టైం అయిపోతుందని చెప్పి పారిపోతాడు. అయిపోయా. ఆ మాత్రం దానికి ఎందుకు నువ్వు రావడం? అదొక ప్రెస్ మీటా అంటే నువ్వు చెప్పాలనుకుని చెప్పేసి పారిపోతావా? ఛే, అదొక బతుక. సిగ్గు అనిపించట్లేదు అసలు కొంచెం కూడా. మనం వెళ్ళి పచ్చి అబద్ధాలు అంత నిస్సిగ్గుగా అన్ని పచ్చి అబద్ధాలు చెప్పడానికి నీకు కొంచెం కాకపోతే కొంచెం సిగ్గు అనిపించట్లా? నిన్ను చూస్తా ఉంటే మాకు సిగ్గేస్తుంది.
ఈ కోడి తెలివితేటలతో, ఈ కోడి బుర్రతో 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఎలా పరిపాలించాడు రాష్ట్రాన్ని అని మా పైన మాకు జారేస్తుంది. ఏం చేసావు నువ్వు వెళ్ళి? మీ పార్టీ తీసుకున్న స్టాండ్ ఏంటి? మీరేం చేశారు వాళ్ళకి? సహాయక చర్యలు మీ పార్టీ నాయకులు కానీ మీ పార్టీ కార్యకర్తలు కానీ పాల్గొన్నారా? ఒక్క చిన్న మాట చెప్పావు నువ్వు, ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. రాజకీయ నాయకులుగా మన బాధ్యత అది, వాళ్ళకి అండగా నిలవాలి, వాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళ సహాయక చర్యలో మనం పాల్గొనాలి. ఏ రోజు అని చెప్పావా? నిన్నటి నుంచి రాజకీయాలు చేస్తాను వెళ్ళిపోతున్నాడు. శవాల వేట మాట, శవాల కోసం వెతుక్కుంటున్నాడు. ఇవాళ సాక్షిలో చూసా 32 మంది 30 మంది చనిపోయారని చెప్పేసి వార్త, ఎక్కడికి వచ్చి అదే మాట్లాడుతున్నాడు. నీ హయాంలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకెళ్ళిపోయినప్పుడు వరదల్లో తక్కువ లెక్క 48 మంది 50 మంది అక్కడ చనిపోయారు. కచ్చులూరు బోటు ప్రమాదం అక్కడ ఒక 50 మంది. మేము వాళ్ళ మనుషులు కదా అన్న. విపత్తులు సంభవించినప్పుడు, వరదలు సంభవించినప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి, దానికి మనం బాధ్యతగా వ్యవహరించాలి. ఎవడు కూడా ఒక మనిషిని చంపాలనుకోడు నువ్వు తప్పితే. మనం చూడలేదు మీ బాబాయ్ దాంట్లో బాబాయ్కి సడన్గా గొడవలో గుండెపోటు అన్నారు, తీరా చూస్తే గొడ్లపోటు. ఉన్నది ఎవడరా అంటే మళ్ళీ మీరే, మీ కుటుంబ సభ్యులే. మీ పాత్ర లేదని చెప్పేసి అని చెప్పు, నీ సొంత మీ చెల్లే చెప్తుంది. షర్మిల గారైనా సునీత గారైనా వాళ్ళే చెప్తారు నీ పాత్ర కూడా అందులో ఉందని చెప్పేస్తాను. యాళ్ళొత్తి పాఠాలు చెప్పేసి చూడు నువ్వు అందరికీ. ఈ తెలివితేటలు తెలివి తక్కువ మాటలు మాట్లాడమాకన్నా, చాలా దరిద్రంగా ఎబ్బెట్టిగా ఉంది, చాలా చిరాకుగా ఉంది. నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి అస్సలు మాట్లాడమాకు, నీకు సెట్ అవ్వదు, నీకు ఏది చేత కాదు. నీకు అందుకే 11 నుంచి పక్కన కూర్చోబెట్టారు. మళ్ళీ అగేసుకుని వెళ్ళిపోయి కాసేపు గేట్లు ఎత్తేసారని, కాసేపు గేట్లు బిగించారని, కాసేపు వాగని, కాసేపు నది అని, ఇంకాసేపు సముద్రం అని బుర్ర మాగిపోతుంది మాకు. నీ మాటలు అంటా ఉంటే ఉన్న బుర్ర మాగిపోతుంది. సైకో అక్కడికి వెళ్ళి నవ్వుతాడు, పరామర్శ పేరుతో నవ్వడం. ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా కష్టాల్లో ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి నవ్వడన్నా నువ్వు తప్పితే నువ్వు మాత్రం నవ్వుతావు. అది ఎందుకు నవ్వుతావు నీకే తెలియాలి, భగవంతుడికి తెలియాలి, పైన ఉన్న భగవంతుడికి తెలియాలన్నా నువ్వు ఎందుకు నవ్వుతావు అని చెప్పేసి అనేది. ఒక పక్క అటుపక్కన వ్యక్తి బాధపడతా ఉంటాడు, కళ్ళంటి నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటాడు, నువ్వు వెళ్ళి నవ్వుతావు. అది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కావట్లా. అన్న నువ్వు బాధపడకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళ ముందు నవ్వమాకన్నా, వాళ్ళని ఎక్కిరించినట్టు ఉంటుంది, వాళ్ళ బాధ నీకు నవ్వు కింద అనిపిస్తుంటుంది వాళ్ళకి.
వెళ్ళిపోతాడు అంతే, అగే వేసుకుని వెళ్ళిపోతాడు మందన వేసుకొని. నిన్న కోటి అన్నాడు, ఏమైంది? ఆ కోటి సంగతి చెప్పడం, ఆ కోటి అంటే ఆ కోటి గాలికి వెళ్ళిపోయినట్టే. పంచిది ఉండదు, సచ్చేది ఉండదు. మహా అయితే ఒక 20 లక్షల రూపాయలు ఏదో పంచుతారేమో, 20 కూడా పంచరు, 10 15 పంచుంటాడు. ఈ వాడికి 1,00,000 పాల ప్యాకెట్లు అన్నాక 1,00,000 కూడా తెచ్చుంటాడు, ఒక 5,000 10,000 తెచ్చుంటాడు. కొన్ని వాటర్ బాటిల్ తీసుకుని ఉంటారు, మామ అనిపించేశారు, అక్కడక్కడక్కడక్కడ పంచారు, ఫోటోలు తీసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లో అంటించేశారు, అయిపోయింది అక్కడితోటి. మధ్యాహ్నం చెడిపోయాడు. వరద బాధితులు మొత్తం నేనే ఆదుకున్నాను, బుడమేరు నది అయిపోయింది సడన్గా, వాగు కాస్త నదిని చేసేసాడు. ఇంకొక రోజు ఆగితే సముద్రం చేసేస్తాడు, చేస్తాడు కూడా 100%. వాగు నుంచి నది వరకు వెళ్ళాడంటే నది నుంచి సముద్రానికి వెళ్ళడానికి కొంత టైం పడదు. ఎవరన్నా రాసి చేస్తే చదివేస్తాడు కూడా. నువ్వు తెలుసుకో అన్న, సబ్జెక్ట్ నేర్చుకో. ఇంకా నువ్వు ఇంకా మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే ఎట్టా? మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే ఏముందయ్యా అక్కడ? నువ్వు ఎందుకు వెళ్ళినట్టు? వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పగలగాలి కదా. నీ హయాంలో బుడమేరు వాగు పూడికలు ఎందుకు తీలా? ఎన్ని ప్రాజెక్టులు నువ్వు మరమ్మతులు చేసావు? అదే కదా వాళ్ళు అడిగేది. అది అడుగుతారని చెప్పేసి భయం, వాటికి సమాధానం చెప్పలేక తప్పించుకు పారిపోయేది. ఇది ఫస్ట్ టైం ఏం కాదు. నెలకొకసారో 15 రోజులకోసారో బయటకు వస్తారు కోడిపెట్టలాగా. ఎక్కడికొకడికి వెళ్తాడు పరామర్శ పేరుతో, చెప్పాలనుకున్నా చెప్తాడు. మీడియా అడిగిన ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పడు, పారిపోతాడు. ఎప్పుడు చూసినా ఇదే తంతు. మరి ఏం చెప్పాలనుకుంటున్నావు అంటే నువ్వు చెప్పే సొల్లంతా విననుకున్నారు వాళ్ళు అక్కడ. కొద్దిగా సిగ్గుపడన్నా, నువ్వు మరీ దిగజారిపో మాకు. ఇంకా అడిగిన దానికి సమాధానం అన్నా చెప్పు. ఇంక ఈ వాగు నది చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోద్దని చెప్పేసి విజయవాడ ముంచేశారు. చాలా చండాలమైన మాటలు ఇవన్నీ కూడా. ప్రజలు నమ్మరు. నువ్వు అనుకుంటున్నావేమో నేను ఏదో ప్రమాణంగా మాట్లాడేసానని చెప్పేసాను, కానీ జనాలు నమ్మరు. పనికి మాల్సి ఉంటే అలాగే మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని అనుకుంటారు. మా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి లేకి మాటలు ఇంకెప్పుడు మాట్లాడమాక. నీ సైకోతత్వం ఏమైనా ఉంటే నీ దగ్గర జీవించుకో, కానీ జనాల మీద చూపించే ప్రయత్నం చేయమాకన్నా.
బుడమేరు నుంచి బుడమేరు రెగ్యులేటర్, బుడమేరు నది మీద
చే అవతల మనిషివా మానవ మృగానవా? నిన్నటికి నిన్న బుడమేరులకు గేట్లు ఉన్నాయి, గేట్లు ఎత్తేస్తారని మాట్లాడతాడు. ఇవాళ వచ్చేది నది అంటాడు. వాక్కి నదికి తేడా తెలియదు. మా దరిద్రానికి నువ్వు ఒక నాయకుడివి, పైగా 5 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా చేసేవు రాష్ట్రానికి. సబ్జెక్ట్ ఉండదు, పాడు ఉండదు. ఎవడో ఒక బోగ్గడు ఒక స్క్రిప్ట్ రాసి ఇచ్చేస్తాడు, దాన్ని అట్టుకుని ఎగేసుకుని వచ్చేస్తావు. ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడ ఉంది? బుడమేరు వాగు ఎక్కడ ఉంది? చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోవడం ఏంటి? మైండ్ ఉండి మాట్లాడుతున్నావా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నావా? అర్థమవుతుందా? ఈ పిచ్చితనం తగలెట్టాలా? కానీ ఎప్పుడు రాజకీయాలు చేయాలి, ఎప్పుడు రాజకీయాలు చేయకూడదు కూడా నీకు తెలియదు.
రాష్ట్రానికి శనిగాలు దాపరించేసేవన్నా. ఒక పక్కన వాళ్ళు వరదలో చిక్కుకొని నానా బాధలు పడుతున్నారా, తిండి తిప్పలు లేకుండాను సర్వస్వం కోల్పోయని చెప్పేసి ఏడుతున్నారా? అక్కడికి వెళ్ళి నువ్వేం చేస్తావయ్యా? వాళ్ళకి సహాయం చేయకపోగా సహాయక చర్యలకు అడ్డుపడి మరీ నువ్వు కొంతమంది మందనేసుకుని వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడతావయ్యా? సంబంధం లేకుండా మాట్లాడతావయ్యా చెప్పు. ఇవాళ బుడమేరు నది అయింది, రేపొద్దున సముద్రం అవుద్ది. చెప్పేసే ఇంకా నీకు నచ్చింది చెప్పుకుంటా పోయి ఇంక ఏంటా ఇంకేం చేస్తాం? జీరో నాలెడ్జ్ పర్సన్ అన్నమాట. శుద్ధ బొక్క, బొర్రలో ఏనా బొక్క ఉండదు, మట్టి తప్పితే మట్టి కూడా ఉండదు, ఖాళీ డొల్లా. ఎవడో చెప్తే ఎవడో స్క్రిప్ట్ ఇస్తేనే కానీ మాట్లాడలేని నువ్వు ఇలా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేటోడివి. నీకేమైనా సిగ్గు అనిపిస్తుంది అసలు? ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు, నీకైనా అర్థమవుతుందా? పోనీ ఉండాలిగా. పైగా మీడియా వాళ్ళు క్వశ్చన్లు అడిగారు అనుకో, ఏ ఫ్లో పోతుంది ఆగండి అయ్యా, ఫ్లో పోతుంది, ఏంది ఫ్లో పోయేది బొక్క, మాట్లాడేవాడు ఎట్టగానో మాట్లాడతాడు. నువ్వు ఆఖరిలో చెప్తావేటి మధ్యలో అడగకపోతే? ఒకవేళ అంతా అయిపోయిన తర్వాత అడుగుదాంలే సమాధానం చెప్తారు కదా నీ పని అనుకున్నావు అనుకో, అంతా అయిపోయిన తర్వాత సమాధానం చెప్పడు. అంతా అయిపోయిన తర్వాత ఇటే ఇటే చూస్తాడు, ఇట్టా అట్టా చూడగానే అయిపోయిందని అర్థం అన్నమాట. అంటే రెడీగా ఉండండి, ఎవడైనా క్వశ్చన్ అడిగితే జై జగన్ అని అంటే టైం అయిపోయింది వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అని అంటాడు. ఈలోపు మీడియా ప్రతినిధి ఎవరో ఒక అతను ఒక క్వశ్చన్ అడుగుదాం అని చెప్పేసి ట్రై చేస్తాడు. ఈలోపు వెనకాల జై జగన్ అంటాడు ఒకడు. అంటే మన్నంతా జై జగన్ అనగానే ఇదే సందని చెప్పేసి టైం అయిపోతుందని చెప్పి పారిపోతాడు. అయిపోయా. ఆ మాత్రం దానికి ఎందుకు నువ్వు రావడం? అదొక ప్రెస్ మీటా అంటే నువ్వు చెప్పాలనుకుని చెప్పేసి పారిపోతావా? ఛే, అదొక బతుక. సిగ్గు అనిపించట్లేదు అసలు కొంచెం కూడా. మనం వెళ్ళి పచ్చి అబద్ధాలు అంత నిస్సిగ్గుగా అన్ని పచ్చి అబద్ధాలు చెప్పడానికి నీకు కొంచెం కాకపోతే కొంచెం సిగ్గు అనిపించట్లా? నిన్ను చూస్తా ఉంటే మాకు సిగ్గేస్తుంది. ఈ కోడి తెలివితేటలతో, ఈ కోడి బుర్రతో 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఎలా పరిపాలించాడు రాష్ట్రాన్ని అని మా పైన మాకు జాలేస్తుంది. ఏం చేసావు నువ్వు వెళ్ళి? మీ పార్టీ తీసుకున్న స్టాండ్ ఏంటి? మీరేం చేశారు వాళ్ళకి? సహాయక చర్యలు మీ పార్టీ నాయకులు కానీ మీ పార్టీ కార్యకర్తలు కానీ పాల్గొన్నారా? ఒక్క చిన్న మాట చెప్పావు నువ్వు, ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. రాజకీయ నాయకులుగా మన బాధ్యత అది, వాళ్ళకి అండగా నిలవాలి, వాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళ సహాయక చర్యలో మనం పాల్గొనాలి. ఏ రోజు అని చెప్పావా? నిన్నటి నుంచి రాజకీయాలు చేస్తానికి వెళ్ళిపోతున్నాడు. శవాల వేట మాట, శవాల కోసం వెతుక్కుంటున్నాడు. ఇవాళ నేను సాక్షిలో చూసా, 32 మంది 30 మంది చనిపోయారని చెప్పేసి వార్త. ఎక్కడికి వచ్చి అదే మాట్లాడుతున్నాడు. నీ హయాంలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకెళ్ళిపోయినప్పుడు వరదల్లో తక్కువ లెక్కతో 48 మంది 50 మంది అక్కడ చనిపోయారు. కచ్చులూరు బోటు ప్రమాదం అక్కడ ఒక 50 మంది. మేము వాళ్ళ మనుషులు కదా.
అన్న, విపత్తులు సంభవించినప్పుడు, వరదలు సంభవించినప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి. దానికి మనం బాధ్యతగా వ్యవహరించాలి. ఎవడు కూడా ఒక మనిషిని చంపాలనుకోడు నువ్వు తప్పితే. మనం చూడలేదు మీ బాబాయ్ దాంట్లో బాబాయ్కి సడన్గా గొడవలో గుండెపోటు అన్నారు, తీరా చూస్తే గొడ్లపోటు. ఉన్నది ఎవర్రా అంటే మళ్ళీ మీరే, మీ కుటుంబ సభ్యులే. మీ పాత్ర లేదని చెప్పేసి అని చెప్పు, నీ సొంత మీ చెల్లే చెప్తుంది. షర్మిల గారైనా సునీత గారైనా వాళ్ళే చెప్తారు నీ పాత్ర కూడా అందులో ఉందని చెప్పేస్తాను. యాళ్ళొత్తి పాఠాలు చెప్పేసి చూడు నువ్వు అందరికీ. ఈ తెలివి తక్కువ మాటలు మాట్లాడమాకన్నా, చాలా దరిద్రంగా ఎబ్బెట్టిగా ఉంది, చాలా చిరాకుగా ఉంది. నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి అస్సలు మాట్లాడమాకు, నీకు సెట్ అవ్వదు, నీకు ఏది చేత కాదు. నీకు అందుకే 11 నుంచి పక్కన కూర్చోబెట్టారు. మళ్ళీ అగేసుకుని వెళ్ళిపోయి కాసేపు గేట్లు ఎత్తేసారని, కాసేపు గేట్లు బిగించారని, కాసేపు వాగని, కాసేపు నది అని, ఇంకాసేపు సముద్రం అని బుర్ర మాకుపోతుంది మాకు. నీ మాటలు అంటా ఉంటే ఉన్న బుర్ర మాకుపోతుంది. సైకో అక్కడికి వెళ్ళి నవ్వుతాడు, పరామర్శ పేరుతో నవ్వడం. ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా కష్టాల్లో ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి నవ్వడన్నా నువ్వు తప్పితే నువ్వు మాత్రం నవ్వుతావు. అది ఎందుకు నవ్వుతావు నీకే తెలియాలి, భగవంతుడికి తెలియాలి, పైన ఉన్న భగవంతుడికి తెలియాలన్నా నువ్వు ఎందుకు నవ్వుతావు అని చెప్పేసి అనేది. ఒక పక్క అటుపక్కన వ్యక్తి బాధపడతా ఉంటాడు, కళ్ళంటి నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటాడు, నువ్వు వెళ్ళి నవ్వుతావు. అది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కావట్లా. అన్న నువ్వు బాధపడకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళ ముందు నవ్వమాకన్నా, వాళ్ళని ఎక్కిరించినట్టు ఉంటుంది. వాళ్ళ బాధ నీకు నవ్వు కింద అనిపిస్తుంటుంది. వాళ్ళకి వెళ్ళిపోతాడు అంతే, అగేసుకుని వెళ్ళిపోతాడు మందన వేసుకొని. నిన్న కోటి అన్నాడు, ఏమైంది? ఆ కోటి సంగతి చెప్పడం, ఆ కోటి అటే, ఆ కోటి గాలికి వెళ్ళిపోయినట్టే. పంచిది ఉండదు, సచ్చేది ఉండదు. మహా అయితే ఒక 20 లక్షల రూపాయలు ఏదో పంచుతారేమో, 20 కూడా పంచరు, 10 15 పంచుంటాడు. ఈ వాడికి 1,00,000 పాల ప్యాకెట్లు అన్నాక 1,00,000 కూడా తెచ్చుంటాడు, ఒక 5,000 10,000 తెచ్చుంటాడు. కొన్ని వాటర్ బాటిల్ తీసుకుని ఉంటారు, మామ అనిపించేశారు, అక్కడక్కడక్కడక్కడ పంచారు, ఫోటోలు తీసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లో అంటించేశారు, అయిపోయింది అక్కడితోటి. మధ్యాహ్నం చెడిపోయాడు. వరద బాధితులు మొత్తం నేనే ఆదుకున్నాను, బుడమేరు నది అయిపోయింది సడన్గా, వాగు కాస్త నదిని చేసేసాడు. ఇంకొక రోజు ఆగితే సముద్రం చేసేస్తాడు, చేస్తాడు కూడా 100%. వాగు నుంచి నది వరకు వెళ్ళాడంటే నది నుంచి సముద్రానికి వెళ్ళడానికి కొంత టైం పడదు. ఎవడన్నా రాసి చేస్తే చదివేస్తాడు కూడా. నువ్వు తెలుసుకో అన్న, సబ్జెక్ట్ నేర్చుకో. ఇంకా నువ్వు ఇంకా మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే ఎట్టా? మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే ఏముందయ్యా అక్కడ? నువ్వు ఎందుకు వెళ్ళినట్టు? వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పగలగాలి కదా. నీ హయాంలో బుడమేరు వాగు పూడికలు ఎందుకు తీలా? ఎన్ని ప్రాజెక్టులు నువ్వు మరమ్మతులు చేసావు? అదే కదా వాళ్ళు అడిగేది. అది అడుగుతారని చెప్పేసి భయం, వాటికి సమాధానం చెప్పలేక తప్పించుకు పారిపోయేది. ఇది ఫస్ట్ టైం ఏం కాదు.
నెలకొకసారో 15 రోజులకోసారో బయటకు వస్తారు కోడిపెట్టలాగా. ఎక్కడికొక్కడికి వెళ్తాడు పరామర్శ పేరుతో, చెప్పాలనుకున్నా చెప్తాడు, మీడియా అడిగిన ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పడు, పారిపోతాడు. ఎప్పుడు చూసినా ఇదే తంతు. మరి ఏం చెప్పాలనుకుంటున్నావు అంటే నువ్వు చెప్పే సొల్లంతా విననుకున్నారు వాళ్ళు అక్కడ. కొద్దిగా సిగ్గుపడన్నా, నువ్వు మరీ దిగజారిపో మాకు. ఇంకా అడిగిన దానికి సమాధానం అన్నా చెప్పు. ఇంక ఈ వాగు నది చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోద్దని చెప్పేసి విజయవాడ ముంచేశారు. చాలా చండాలమైన మాటలు ఇవన్నీ కూడా, ప్రజలు నమ్మరు. నువ్వు అనుకుంటున్నావేమో నేను ఏదో ప్రమాణంగా మాట్లాడేసానని చెప్పేసాను, కానీ జనాలు నమ్మరు. పనికి మాల్సి ఉంటే అలాగే మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని అనుకుంటారు. మా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి లేకి మాటలు ఇంకెప్పుడు మాట్లాడమాక. నీ సైకోతత్వం ఏమైనా ఉంటే నీ దగ్గర ఉంచుకో, కానీ జనాల మీద చూపించే ప్రయత్నం చేయమాకన్నా.